mangalagiri శివాలయంలో విజయ గణపతి మందిరం ఇది. మీరు చూస్తున్నారు శివాలయంలో విజయ గణపతి మందిరం, శివాలయం. ఈ సన్నిధి లక్ష్మీ గణపతి దేవస్థానం, ఉపాలయాలు, అయ్యప్ప స్వామి సన్నిధి, సుబ్రహ్మణ్య స్వామి,
గుంటూరా? కష్టమా?
ద్వాదశ జ్యోతిర్లింగములు,
మేము ఫోన్ పే
సోమనాథ జ్యోతిర్లింగం, ఓంకార జ్యోతిర్లింగం, రామేశ్వర జ్యోతిర్లింగం, నాగేశ్వర జ్యోతిర్లింగం, మల్లికార్జున జ్యోతిర్లింగం, మహాకాల జ్యోతిర్లింగం, భీమశంకర జ్యోతిర్లింగం, విశ్వేశ్వర జ్యోతిర్లింగం, కాశీ.
అంటే వేరే వాళ్ళు దగ్గర కాపీ మిమ్మల్ని అడిగేవాడు కాదు.
ద్వాదశ జ్యోతిర్లింగములు,
ఏంటి మ్యాటరు?
నాగేంద్ర స్వామి సన్నిధి,
మ్యాట్ అంటే ఓకే. ఫోటో అంటే
శివాలయం, mangalagiri శివాలయం,
అదే ఫేస్బుక్లో అందరూ మన ఫోటో వెనకాల ఫోటో, మన కనపడ్డానికి ఫోటో ఎవరా? అవునవును,
కాలభైరవ స్వామి సన్నిధి. ఈ స్వామి కాలభైరవ స్వామి సన్నిధి,
ఈమెయిల్ ఉంది.
కాలభైరవ స్వామి, ఆంజనేయ స్వామి సన్నిధి,
నేను పెట్టి వచ్చా, నేను యూట్యూబ్ ఉంటాను అని ఆ ఫోన్ పాడైపోయి ఫోన్లో నేను పెట్టలే.
గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, కాలభైరవ స్వామివారి విగ్రహ ప్రతిష్ట, భక్త మార్కండేయ స్వామి శిఖరం, ప్రసన్నాంజనేయ స్వామి విగ్రహ ప్రతిష్ట మహోత్సవం రెండు వేల ఇరవై రెండు ఆగస్టు పన్నెండవ తారీఖున ప్రారంభోత్సవం జరిగింది.
అది పెట్టానండి. ఛానల్ రెండు పెట్టాను నేను. అదే అంటున్నా.
అప్పుడు మంత్రి కొట్టు సత్యనారాయణ, ఉప ముఖ్యమంత్రి కొట్టు సత్యనారాయణ ప్రారంభోత్సవం చేశారు.
అంటే వే- వే- వేరే ఫోన్ ఉంది, ఈ ఫోన్ ఇన్స్టాల్ అయింది చేయాలి.
కాలభైరవ స్వామి విగ్రహ ప్రతిష్ట గంగా భ్రమరాంబ మల్లేశ్వర స్వామి దేవస్థానంలోని ఇది.
కావాలి, ప్లస్ ఈ ఛానల్ కూడా ఉండాలి. అంటే ఇప్పుడు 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 అంటే ఇప్పుడు ఇప్పుడు నా దగ్గర ఉందేమో శ్రీ లక్ష్మీ ఉమా జ్యోతిష్యాలయం. రే- రే- రేపు నా ఇంకోటి పెట్టేదేమో శ్రీ నిదానం పార్టీ ఉమా జ్యోతిష్యాలయం. శ్రీ నిదానం పార్టీ ఉమా జ్యోతిష్యాలయం.
ఇదే ప్రాంతంలో స్వామివారికి శివరాత్రి కళ్యాణం జరుగుతుంది. ఈ స్థలంలో శ్రీ స్వామివారి శివస్వామివారికి ఇక్కడ ప్రతి శివరాత్రికి కళ్యాణం చేస్తూ ఉంటారు.
ఆ, జా- జాతకాలు, గృహప్రవేశం, పితృదోష పరిహారం.
ఇక్కడ నవగ్రహాలు ఉన్నాయి చూడండి. నవగ్రహాలు ప్రదక్షిణాలు చేస్తూ దోష విముక్తి కోసం నవగ్రహాలని ప్రదక్షిణాలు చేస్తూ ఉంటారు భక్తులు. మృత్యుంజయ స్వామి కూడా ఈ నవగ్రహాల్లో ఉంటారు. నవగ్రహ ధ్యాన శ్లోకములు. స్వామివారి సన్నిధి.
శ్రావణ మాసం ఆగస్టు ఆరవ తేదీన తొలి మంగళవారం నాడు మంగళ గౌరీ సమేత కనక మహాలక్ష్మి జ్ఞాన సరస్వతి దేవి త్రిశక్తి అమ్మవార్లకు మహిళా సోదరీమణులచే సామూహిక ధార్మిక కుంకుమార్చన ఇరవై ఎనిమిదవ వార్షికోత్సవ సందర్భంగా జరుగుతుంది. గంగా భ్రమరాంబిక అమ్మవారికి శాకంబరి దేవి అలంకారం జరుగుతుంది. ఆ రోజు ఉదయం తొమ్మిది నలభై ఐదు నుంచి మధ్యాహ్నం పన్నెండున్నర వరకు జరుగుతుంది. శాకంబరి అమ్మవారు, ఆంజనేయ స్వామి విగ్రహం, ధర్మకర్తలు, ధ్వజస్తంభం.
శాస్త్రి గారు వస్తారంట ఒక ఐదు నిమిషాల్లో, ఐదు నిమిషాలు ఉన్నారు.
ఇక్కడ కళ్యాణ వేదిక, పెళ్ళిళ్ళు ఈ మండపం మీద భక్తులు పెళ్ళిళ్ళు చేసుకుంటూ ఉంటారు. ధ్వజస్తంభం, నందీశ్వరుడు, స్వామి సన్నిధి.
శివుడే కాదు, ఏం చేస్తున్నారు? రిలీజ్ చేయండి, రిలీజ్ చేయండి.